హలో అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మహేంద్ర ఇంటికి వెళ్ళిపోతానని అందరితో చెప్తాడు. అప్పుడు దేవి అని మేము వద్దని చెప్పినా కూడా మీరు వినడం లేదు, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని అంటుంది. అప్పుడు మహేంద్ర నా ప్రాబ్లం చెప్పను కదా వదిన గారు అని అంటాడు. అప్పుడు దేవి అని నీ కొడుకు కోడలు వచ్చాక నీ ఆనందం నువ్వు చూసుకుంటున్నావు, కానీ మా ఆనందం గురించి పట్టించుకోవడం లేదు, అయినా మీ అన్నయ్య గురించి కూడా పట్టించుకోవడం లేదు అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర ఎందుకలా మాట్లాడుతున్నావు, నా తమ్ముడు నా గురించి పట్టించుకోవట్లేదని నువ్వెలా అంటు అనుకుంటున్నావు అని అంటాడు. అప్పుడు మహేంద్ర వదిన గారు మీరేమన్నా మీరేం చెప్పినా నేను వినిపించుకోను, మేము ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిందే అని అంటాడు. అప్పుడు ఫణీంద్ర చూడు మహేంద్ర, నువ్వు అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడుంటేనే ఇంటికైనా మా జీవితానికైనా కళ ఉంటుంది, మీరు వెళ్ళిపోతే మళ్ళీ ఆ కళ పోతుంది. మన కన్నీళ్లకు దేవుడు మనసు కరిగిపోయి మళ్ళీ రిషి వసుధారలను మన ఇంటికి పంపించాడు, మీరు ఇక్కడే ఉండకూడదా అని అంటాడు ఫణీంద్ర. అప్పుడే అక్కడికి వసుధార రిషి అక్కడికి వస్తారు. మామయ్య నేను రిషి సార్ కాలేజీకి వెళ్తున్నాం, వెళ్ళొస్తాం మామయ్య అని అంటుంది. అప్పుడే మహేంద్ర అమ్మ వసుధార అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉండమని అంటున్నారు, నువ్వేమంటావమ్మా అని అంటే వసుధార మీరేమనుకుంటున్నారు మామయ్య అని అంటుంది. అప్పుడు నీ ఇష్టమే నా ఇష్టమమ్మా, నువ్వేం చెప్తే అదే, నువ్వు ఇక్కడే ఉండాలి అంటే ఇక్కడే ఉందాం, లేదంటే అక్కడే ఉందాం అని అంటే అప్పుడు వసుధార మామయ్య మనం ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, కాలేజీ నుండి వచ్చాక సాయంత్రం మన ఇంటికి వెళ్ళిపోదాం మామయ్య అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. సారీ అన్నయ్య, తన ఇష్టాన్ని నేను కాదనలేను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు మహేంద్ర. తర్వాత దేవి అని ఏంటండి మీరు వాళ్ళు వెళ్తానంటే మీరు మౌనంగా ఉన్నారేంటి అని అంటుంది. అప్పుడు ఫణీంద్ర నేను సాధ్యమైనంత వరకు నేను చెప్పాను కదా, అయినా వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళు సంతోషంగా ఉంటే నాకు చాలు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏంజల్ అత్తయ్య నాకు చాలా హ్యాపీగా ఉంది, రిషి చనిపోయాడు అనుకున్నాం కానీ రిషి బ్రతికి ఉండడం, వసుధార చెప్పినట్టే రిషిని తీసుకురావడం ఇదంతా నమ్మశక్యంగా లేదు, కానీ వసుధార అందరి నమ్మకాలను కొట్టిపడేసి తన నమ్మకమే నిజం చేసింది. రిషి వసుధారలు తిరిగి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అత్తయ్య. ఏంజల్ ఎన్ని చెప్పినప్పటికీ అనుపమ చాలా డల్గా ఉంటుంది. అప్పుడు ఏంజల్ ఏంటత్తయ్య రిషి వసుధారలు తిరిగి రావడం నీకు ఇష్టం లేదా అని అనగానే అప్పుడు అనుపమ వాళ్ళు తిరిగి వచ్చినందుకు నాకు నీకన్నా ఎక్కువ సంతోషమే ఉంది అని అంటుంది. అప్పుడు ఏంజల్ సంతోషం ఉంటే సరిపోతుందా, మనం వాళ్ళని కలిసి మన ఆనందాన్ని వాళ్ళకి తెలిసేలా చేద్దాం పదండి అత్తయ్య అని అంటే అనుపమ నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళు అని అంటుంది. అప్పుడు ఏంజల్ ఎందుకు రారు అత్తయ్య, రీజన్ చెప్పు అనగానే నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది. అత్తయ్య నీకెందుకంత పట్టుదల, నీ కోపం నీ పంతం ఎవరి మీద చెప్పండి అని అంటుంది ఏంజల్. అప్పుడు అనుపమ నాకు ఎవరి మీద కోపం లేదు, జీవితం చాలా విచిత్రమైనది, అయినా ప్రతి ఒక్కరూ అందరితో కలిసి ఉండాలని అనుకుంటారు, కానీ నాకు ఎదురైన పరిస్థితుల వల్ల నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికే కట్టుబడి ఉన్నాను, నేను కానీ మను కానీ ఇక కాలేజీకి రాము, కావాలంటే నువ్వు వెళ్ళు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంజల్ ఏంటి బాబా అత్తయ్య ఇలా చెప్పి వెళ్ళిపోతుంది అని అంటే మను అమ్మ చెప్పింది కదా వదిలే ఇవి ఏంజెల్, అయినా ప్లీజ్ నా సిచ్యువేషన్ అర్థం చేసుకో ఏంజెల్ అని అంటాడు మను. అప్పుడు ఏంజెల్, బావా నేను అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు కూడా నా సిచ్యువేషన్ని అర్థం చేసుకో. ఎందుకంటే రిషి నా బెస్ట్ ఫ్రెండ్, తనని చూడాలని తనతో మనసారా మాట్లాడాలని నాకు ఉంటుంది కదా బావా, ప్లీజ్ నువ్వు కూడా నాతో పాటు కాలేజీకి రాకూడదు అని అంటాడు. అప్పుడు మను రానని చెప్తాడు. కానీ బావా నువ్వు రాకపోతే నేను ఇక్కడ నుండి కదలను అని అంటుంది ఏంజెల్. నీతో పాటు రావడానికి నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ నేను కాలేజీకి వస్తేనే ప్రాబ్లం, అందుకే రానంటున్నాను, అర్థం చేసుకో అంటాడు మను. అప్పుడు ఏంజెల్, నువ్వు కాలేజీకి నాతో పాటు వచ్చి గేట్ ముందే నిల్చో అని అంటుంది. అప్పుడు మను, నాకు నచ్చలేదు, ఒకవేళ నేను వచ్చాక పట్టుబట్టి కాలేజీ లోపలికి తీసుకువెళ్ళాలని గ్యారంటీ ఏముంది అని అంటాడు. అప్పుడు ఏంజెల్, నేను రమ్మని చెప్పనులే అని అంటుంది. అప్పుడు మను, ఈ విషయం అమ్మకు తెలిస్తే చాలా ఫీల్ అవుతుంది, అందుకే తనకు చెప్పకూడదు అని అక్కడ నుండి కాలేజీకి వెళ్ళిపోతారు. తర్వాత శైలేంద్ర చాలా టెన్షన్గా ఉంటాడు. అప్పుడు దేవేని వచ్చేసి, ఏంటి శైలేంద్ర అంత టెన్షన్గా ఉన్నావు అంటే, మమ్మీ ఓ పెద్దయినా కలలు కనమన్నాడు, వాటిని నిజం చేసుకోమన్నాడు, నాకేమో పీడ కలలు వస్తున్నాయి, ఆ ఎండి పోస్ట్ నాకు వస్తుందా రాదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు దేవేని, శైలేంద్ర ఆ కలలు కాస్త పక్కన పెట్టేసి ఆ రంగతో ఏం చేయాలి ఎలా చేయాలి అని ఆలోచించాలి అని అంటుంది. మమ్మీ ఆ రంగ ఇంట్లోనే ఉండాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ రివర్స్ అవుతున్నాయి మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు మమ్మీ అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవేని, మనం వసుధార చనిపోయిందనుకుని రంగాన్ని రిషిలా చేసేసాం, ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతానంటున్నారు. మరి వసుధార చెప్పిన మాటలకైనా లేదంటే మన ఆస్తి కోసమైనా రంగా పర్మనెంట్గా రిషిలా ఇక్కడే ఉండిపోతాడేమో. అదే జరిగితే మనం తను రిషి కాదు రంగా అని చెప్పినప్పటికీ ఎవరు వినిపించుకోరు, సరోజ వాళ్ళు వచ్చి చెప్పినా వినిపించుకోరు. చూడు శైలేంద్ర, మనకు కావాల్సింది ఎండి సీటు, ఇప్పుడు ఆ రంగతో నా సీటు సొంతం చేసుకోవాలి, అలా జరగాలంటే నువ్వు ఒకటి చేయాలి అని ఒక ప్లాన్ చెప్తుంది. అప్పుడు శైలేంద్ర, మంచి ప్లాన్ చెప్పావమ్మా, ఇక నేను చూసుకుంటాను, ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళేసి మన ప్లాన్ అమలు చేస్తాను. ఇక అందరూ మన దారికి రావాల్సిందే, ఇక ఎండి సీటు నాదే అని సంతోషంతో ఉంటాడు శైలేంద్ర. తర్వాత రిషి వసుధారలు కాలేజీకి వస్తారు. రిషి తన ఎండి సీట్ను చూస్తూ, వసుధార ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలి అని అంటే వసుధార చాలా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు రిషి, నా మాట కాదనవని నాకు తెలుసు వసుధార అని అక్కడే ఉన్న వాళ్ళ ప్రేమకు ప్రతిరూపమైన హార్ట్ సింబల్ని చూస్తూ ఉంటాడు. అప్పుడు వసుధార, సార్ నాకెప్పుడు బాధ అనిపించినా నా కళ్ళలో నీళ్ళు వచ్చినా దీనితోనే టైం స్పెండ్ చేసేదాన్ని సార్, దీనినే చూస్తూ ఉంటే అందులో మీరే నాకు కనిపించేవారు సార్, దీన్ని చూస్తున్నప్పుడు మన జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తుంటాయి సార్, మీరు నాతో ఫస్ట్ టైం మాట్లాడింది, మీరు నాతో కలిసి డ్యాన్స్ చేసింది, మీరు నాకు ప్రపోజ్ చేసింది, మీరు నాతో గడిపిన ప్రతి క్షణాన్ని ప్రతి జ్ఞాపకాన్ని ఆలోచిస్తుంటే టైం ఎప్పుడు గడిచిపోయేదో కూడా నాకు తెలియదు సార్ అని అంటుంది. అప్పుడు రిషి, ఎందుకో తెలియదు కానీ మొదట్లో నీపైన కోపం ద్వేషం అన్నీ ఉండేవి, అది ఇష్టంతో కూడిన కోపమో లేక ఏంటో అనేది నాకు తెలియదు, మేబీ ఆ కోపంలో కూడా ప్రేమ ఉండేదేమో, నువ్వు ఒక్కరోజు కనిపించకపోయినా నాకు అదోలా ఉండేది వసుధారా, కానీ నువ్వు కనిపిస్తే నీ మీద ఏదో ఒక ఫీలింగ్ చూపించాలనిపిస్తుంది, అది కోపమో ద్వేషమో ప్రేమ కూడా నాకు ఏమీ తెలియదు, అప్పటికే అమ్మ నాతో చెప్తూనే ఉంటుంది వసుధారా. వసుధార, గతంలో మనం దూరంగా ఉన్నామేమో కానీ మన మనసులు మాత్రం ఎప్పుడు దగ్గరగానే ఉన్నాయి వసుధారా అంటాడు రిషి. అప్పుడు వసుధార, అవును సార్, మన మధ్య పరిస్థితులు అడ్డుగోడలుగా నిలిచినప్పుడు మన ఆలోచనలే వాటిని కూల్చిపడేస్తాయి, మన మధ్య ఉన్న దూరం తొలగిపోయి మనం ఒక్కటయ్యే వాళ్ళం సార్.
సార్, నేను మీ ప్రేమను పొందడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను సార్. కానీ అనగానే రిషి, నీ ఉద్దేశం ఏమిటో నాకు అర్థమైంది వసుధారా, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు. వసుధార, మన ప్రేమ ఎప్పటికీ ఇలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. నువ్వెప్పటికీ నా సొంతం, నువ్వెప్పుడు ఇక్కడే ఉంటావు అని తన హృదయంపై చేయి వేసుకుంటాడు రిషి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.